ఈరోజు ఉదయం నుంచి అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీ అండి బాబు అసలు. ఏంటమ్మా ఏమంతగా ఏం చించేస్తుందా, అంత బిజీ ఏంటా అనుకుంటున్నారా? ఏం చేయలేదండి. ఉదయం వస్తే నిన్న నారు చల్లాము, వడ్లు అయితే చల్లాం కదా నారు కోసమని. ఇంకా కైలో అయితే ఈరోజు రేపైతే నీళ్ళు ఉండకూడదండి. అందుకని నీళ్ళు తీయడానికి వచ్చేసి ఇంకా కొంగలు పెట్టెలు అన్నీ వస్తుంటే ఇక్కడైతే ఇంక ఈ రెండు రోజులు అయితే కాపలా ఉండాలండి పచ్చబడిందాక. అందుకోసమని వచ్చేసి మళ్ళీ పందులు పాడుపడతాయేమోననేసి ఇలా గూటాలు అయితే కట్టు కొట్టుకొని వచ్చేసి ఇలా పొలం చుట్టూ మన పొలం చుట్టూ అయితే గూటాలు నాటేసి ఇలా వై గుడ్డ పేర్లకు కట్టి దానికైతే ఇలా కవర్లు అయితే కట్టేశానండి. ఇవన్నీ కట్టేశానా. మొన్నటి నుంచి చాలా రోజుల నుంచి కట్టవైతే కొర ఉండిపోయి ఉండిపోయింది కదా. వచ్చేసి ఆ నీళ్ళు తీసేసి గోటాలు కొట్టుకుని వచ్చి ఇవన్నీ మూడేసి ఇదంతా చేసేసాను. చేసేసాను కొరవ అలాగే ఉండిపోయింది ఆ కట్టవండి అసలు. అదైతే కంప్లీట్ చేయాలి కదా, దానికోసమని ఈ పని కంప్లీట్ అయితానే కటవ దగ్గరికి వెళ్ళి కటవ అయితే స్టార్ట్ చేసేసానండి. స్టార్ట్ చేసి చిన్నగా అయితే దేవుడి దయ వల్ల అయితే కటవ కూడా ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆడికి చాలా భారం తగ్గిపోయినట్టు అనిపించింది, ఎందుకంటే చాలా రోతగా ఉండిందండి అస్సలు, భలే ఇదిగా ఉండింది. అది అయిపోతే పురుగు పుట్ట కాకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది అనేసి కటవైతే మొత్తం ఈరోజు అయితే కంప్లీట్ చేసేసాను. చూపిస్తాను చూద్దరే. ఇక్కడ నుంచి అయితే ఫుల్గా చెట్లు అయితే ఉన్నాయండి. అదంతా అయితే నీట్గా చూడండి ఎంత బాగా కట్టేసామో, మళ్ళీ ఉంది కదా. కొట్టకముందు చూస్తుంటే చాలా భయంకరంగా ఉండిందండి అసలు. కొట్టాక ఎంత నీట్గా ఉందో, కై కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడు, అంటే చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే బాగా ఇక్కడ కొట్టానండి, ఇక్కడ కొట్టాను. కొంచెం కొరవైతే ఉండింది, పొద్దు అయితే కూతుంది, పొద్దులచ్చం పెట్టెలు తోలుకుంటూ కొట్టదు భలే ఇబ్బంది పడుతూ ఉన్నానండి. చివరి నిమిషంలో మా అడ్డు గడ్డు గడు గడుగు పోతున్నారు చూడండి రోడ్డు మిటి. మా తమ్ముడు అయితే అలాగే రోడ్డు మీద వచ్చాడు. చిన్న చిన్న ఇబ్బందిగా ఉందిరా కొట్టలేకుండా కొంచెం కొట్టిరా అంటే మరు మాట్లాడకుండా నేను కొట్టను చేయను అనకుండా పిలిచిన వెంటనే వచ్చి నిజంగా అంటే నిజంగా సాయం చేశాడండి. వాడు రాబట్టి కంప్లీట్ అయితే అయింది ఈరోజు. లేదంటే మళ్ళీ రేపు కొరవ పడేదో ఏమో. ఎందుకంటే ఉదయం వచ్చానండి, అన్నం కూడా తినలేదు, దాంతో కొంచెం నీరసంగా ఉంది, కొట్టాలంటే ఇబ్బందిగా అనిపించింది. మళ్ళీ కొరవ పోతుంది, మళ్ళీ రేపు ఇదే పని అబ్బా అనుకుంటూ ఉన్నాను. నిజంగా వాడు రావడం వల్ల అయితే, మా తమ్ముడు రావడం వల్ల అయితే మాత్రం నిజంగా అయితే కంప్లీట్ అయిపోయిందని అంటే చాలా అంటే చాలా ఖుషి అసలు అయిపోయినందుకైతే. అన్నం తినలేదని చెప్పాను కదా, మా అమ్మగాని వింటే మాత్రం తిట్టుని తిట్టు తిట్టకుండా తిడుతుందండి. నిన్ను అన్నం తినకుండా ఎవరు చేయమన్నారని భలే తిడుతుంది. అయినా చెప్పేశాను పొరపాటున.
నిజంగానండి ఎప్పుడైనా సరే నేనైతే ఒకటే చెప్తాను, సాయం చేసిన మనిషిని ఎప్పుడు మరవకూడదండి. ఈ పొద్దు కాదు, ఏ పొద్దు కాదు, మనం చచ్చినంత వరకు అది చిన్న పనా పెద్ద పనా అని ఎప్పుడూ ఆలోచించకూడదు. అది చిన్నది కానీ పెద్దది కానీ ఆ సమయానికి మనకి ఇబ్బంది వచ్చినప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు మనతో ఉన్నవాడే వాడు ఎవరైనా సరేనండి. మనోడు తనోడు అని ఎప్పుడు అనుకోకూడదు. సాయం చేసిన వాడే గొప్పోడండి. చేసిన మనిషిని, మేలు చేసిన మనిషిని, తోడున్న మనిషిని ఎప్పుడూ కూడా మరవకూడదు. అలా మల మరవడం జరిగితే మాత్రం వాళ్ళంత మూర్ఖులు ఉండరు. అలాంటి తోడు అన్నప్పుడల్లా కూడా దొరకదండి. నిజంగా చాలా అంటే చాలా అలాంటి వాళ్ళని మోసం చేసిన వాళ్ళని ఒక మాట మనమన్నా పాపమైతే ఖచ్చితంగా చుట్టుకుంటుందండి. అవసరానికి జరుపుకొని అవసరం తీరాక వదిలేసే వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారండి మన సమాజంలో, మన చుట్టూను. అలా కాకుండా ఏ స్వార్థం లేకుండా మనకి ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినదన్నా, చిన్న కష్టం వచ్చినదన్నా మనం అడక్క తలకి, మనం పిలవక తలకి మన దగ్గరికి వచ్చి ఇది ఇలా ఇది ఇలా చెప్పే మాట సాయం చేసేవాడు కూడా చాలా తక్కువ అండి. అలా చేసేవాడిని ఎప్పుడు దూరం చేసుకోకండి నిజంగానండి. నా లైఫ్‌లో అయితే నేనైతే చాలా వరకే చూసానండి ఇలాంటి ఎన్ని ఇబ్బందులు కానీ ఎన్నో. మనం ఏ తప్పు చేయకపోయినా, మనం ఏది అనకపోయినా చెప్పుడు మాటలిని మనల్ని అనేవాళ్ళైతే చాలామందే ఉన్నారు. కాకపోతే ఏంటంటే అలాంటి వాటికన్నిటికైతే ఉలిక్కి పడకూడదు నిజంగా. ఎందుకంటే పైన ఒక ఆయన ఉన్నాడు, చూస్తూ ఉంటాడు కదా ఎవరేంటో. ఒకరెవరో చెప్పారని ఈని మాట్లాడే వాళ్ళు వాళ్ళెంత మటుకని మనం గ్రహించుకోవాలి. అంతేకాని వాళ్ళని అనొద్దు, వీళ్ళని అనొద్దు. నీవేంటి నీకు తెలిసినప్పుడు ఒకరి గురించి ఆలోచించొద్దండి. నిజంగా ఒకరి గురించి ఆలోచించొద్దు. ఒకరు ఏదో అన్నారనేసి దిగులు పడుతూ అస్సలు కూర్చోకండి. నిజంగానండి చాలామంది అయితే ఉన్నారు. అవసరానికైతే వాళ్ళ అవసరం ఉన్నంత వరకు అమ్మ అమ్మ బొమ్మ అంటారు. అవసరం తీరిపోయినాక వాళ్ళ కంటికి వాళ్ళ నోటికి ఎలా మాటలు వచ్చేదైతే మాత్రం నిజంగా తెలియదండి. చాలా అంటే చాలా నీచులు ఉన్నారు అసలు. నిజానికి అలాంటి వాళ్ళు మాటలు పట్టించుకునే మన గుండెల్లో బాధ బరువు అయితే అస్సలు తీరదండి. ఎందుకంటే వాళ్ళు ఎదురు పడుతూనే ఉంటారు కదా, ఎదురు పడినప్పుడు మనం మర్చిపోలేం కాబట్టి ఆ పెయిన్ ఎలా ఉంటుందంటే అంత కష్టంగా ఉంటుంది. నా వరకు నేను చెప్పేది ఏంటంటే, ఎవరన్నా నిన్ను అన్నారు అంటే నువ్వైతే కుంగిపోకు. ఎప్పుడు కూడా నిన్ను ఎవరైనా ఏదన్నా అన్నారు, నీ పైన ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి వాళ్ళ మాటలు వచ్చి కూడా నిన్ను అంటున్నారు పక్కన అన్నా కూడా నువ్వైతే కుంగకు, బాధపడకు. ఎందుకు అలా అంటే ఈరోజు కాకపోయినా రేపైనా ఆ చెప్పుడు మాటలు విన్నోడికి నిజం తెలుస్తుంది, ఎవరేందో తెలుస్తుంది. లేదు ఇలా తెలుసుకోలేకపోయినా పైన పరమాత్ముడు ఉన్నాడు, చూపిస్తాడు. నిన్ను మంచిగా నీ అవసరం జరుపుకొని నీ అవసరం తీరిపోయినాక నిన్ను నీ ఇష్ట వాళ్ళ నోరు ఎలా ఉంటే అలా మాట్లాడిన వాళ్ళకి కూడా సమాధానం పైవాడిస్తాడు. నువ్వు తొందరపడకు. ఇలాంటి వాటికైతే దిగులైతే అస్సలు పడకండి. నీ ధైర్యమే నిన్ను నడిపిస్తుంది, నీ మంచితనమే నిన్నెప్పుడు గెలుపులోనే నిలబెడుతుంది. ఈ పొద్దు నువ్వు కష్టపడినా కూడా ఏదో ఒక రోజుకి ఆయన అనేవాడు చూస్తూ ఉంటాడండి. ధైర్యంగా ముందుకైతే తీసుకెళ్తాడు, నిన్నైతే నిలబెడతాడు. అదైతే నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకు అంటే అది నా జీవితంలోనే జరిగింది కాబట్టి నేను ఇంత బలంగా ధైర్యంగా కూడా నమ్మకంగా కూడా చెప్తున్నాను. నమ్మకంగా అయితే చెప్తున్నానండి. నిజంగా ఈ పొద్దు నేను నిజంగా అండి, వా ఇప్పుడు వాడు వచ్చాడంటే నిజంగా కంప్లీట్ అవ్వదనుకున్నాను నేను అసలు. అబ్బా! ఎందుకంటే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. అవ్వదు, మళ్ళీ రేపు పని, మళ్ళీ రేపు ఇదే పని, బర్రెలకు గడ్డి లేదు, ఇబ్బంది పడుతున్నాయని చాలా ఆలోచనగా ఉన్నింది. వాడు రావడం వల్ల ఎంత ఫ్రీ పీస్ఫుల్ అయిందో తెలుసా? అంత కంప్లీట్ అయి అంత పెయిన్ దిగిపోయింది నాకు. చిన్నగా కంప్లీట్ అయితే అయిపోయింది. నాకు ఇంట్లో ఉండే కాడికి పొలాలలో ఉన్నప్పుడైతే మాత్రం మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత కష్టమైనా కూడా చాలా వరకు కష్టాన్ని మర్చిపోయి ప్రశాంతంగా నవ్వుతూ అయితే ఇలా వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడే ఉంటాను నేను ఆల్మోస్టు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎన్ని వచ్చినా నిన్ను ఎవరేదో అన్నారని కుంగిపోతూ బాధపడుతూ ఈ రోజు నీ దగ్గర రూపాయి లేదనేసి దిగులు పడి చింతపోయి అయితే అస్సలు ఉండకు. ఎందుకంటే నీకు ఒక రోజు వస్తుంది, నువ్వు కూడా పై ఈరోజు కింద ఉన్నాడు రేపు పైన ఉంటాడు, రేపు పైన ఉన్నాడు ఈరోజు కింద ఉంటాడు, చెప్పలేమండి అసలు. అది దాని గురించి అస్సలు ఆలోచించకండి, లోకుల గురించి అస్సలు పట్టించుకోకండి. నీ మనసుకు అది కరెక్టా రైటా రాంగా అది వరకే చూసుకోండి. నీ మనసును నువ్వు ప్రశ్నించుకొని ఏ పనైనా ముందుకు చేయకండి. ఒక్కరి మాటలు అయితే అస్సలు చేయకండి. మెయిన్ ఇంకోటి ఏంటంటే, సాయం చేసిన వాడిని జీవితంలో ఎప్పుడూ మరవకండి. ఈ పొద్దు వాడు సాయం చేసి ఓడు మరిచినా కూడా నువ్వైతే మరవ మీరైతే మరవద్దండి. సాయం ఈ పొద్దు వాళ్ళు సాయం చేసి మర్చిపోయినా కూడా మనమైతే మరవకూడదు. ఈ పొద్దే కదండి, మనం బతికినంతకాలం మరవనే మరవకూడదు. ఏదైతే వాస్తవం అండి. మరిచావో జీవితాన్ని నువ్వు అస్సలు వేస్ట్. అసలు మరవకుండా నువ్వు చనిపోయినంత వరకు గుర్తు పెట్టుకుని, నువ్వు సాయం చేయకపోయినా పర్లే, చేసిన సాయాన్ని గుర్తు పెట్టుకుంటే చాలు. లైఫ్ ఎలా ఉంటుందంటే అంత గొప్పగా పైవాడు చూస్తాడు. ఇదైతే నిజమండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇంకా మనం ఇంకా కొద్దిసేపు ఉండాలి, పిట్టలు వస్తూనే ఉన్నాయి, తోలాలి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.